హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ సురేష్ని, మీరు చూస్తున్నారు please save farmers YouTube channel. Friends, వాణిజ్య పంటల్లో మిరప పంటకి ఒక ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది. ఉత్పత్తిలోను, వినియోగంలోను మరియు ఎగుమతిలో కూడా మన దేశం ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంలో ఉందని చెప్పుకోవచ్చు. ఉత్పత్తిలో 43%, ప్రపంచ వాణిజ్యంలో 50% వాటాను కలిగి ఉంది. అందుకనే మన దేశంలో రైతులకి మిరప పంట అనేది చాలా ప్రత్యేకమైనది. ఈ పంట యొక్క విత్తన ఎంపిక అనేది చాలా ముఖ్యం. నాణ్యమైన విత్తనాన్ని ఎంపిక చేసినప్పుడే రైతు మొదటి విజయం సాధించినట్టే. రైతుకు మిరప మొక్కలకు వచ్చే ప్రధాన సమస్యల గురించి మనం మాట్లాడుకుంటే వైరస్ సమస్య, అదేవిధంగా సరైన పెరుగుదల లేకపోవడం, వచ్చిన కొద్దిపాటి కాయలు కూడా చూడడానికి మంచి రంగు ఆకర్షణీయంగా లేకపోవడం వల్ల మార్కెట్లో మంచి రేటు దొరకకపోవడం రైతుకు అనేది ప్రధానంగా వస్తున్న సమస్యలు. ఇటువంటి సమస్యలు ఏ రైతులకి రాకూడదు అని చెప్పి BASF nunhems వారు Rally Red అనే విత్తనాన్ని గత 2 సంవత్సరాల క్రితమే రైతులకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈ 2 సంవత్సరాల నుంచి ఉపయోగించిన రైతులు ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే ఈ విత్తనం Rally Red అనే మిరప విత్తనంలో వైరస్ తట్టుకునే శక్తి ఉంది. పునర్జీవన వ్యవస్థ చాలా మెరుగ్గా ఉండడం వల్ల మిరపతోట ఎక్కువ కోతలు కోయడానికి అవకాశం ఉంది. చిక్కటి కాపు, ఆకర్షణీయమైన రంగు కలిగి ఉండడం Rally Red విత్తనం యొక్క ప్రత్యేకత. ఈ Rally Red విత్తనాన్ని గత ఏడాది పండించిన రైతుల వద్దకే నేరుగా వెళ్ళి మరింత సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ సంవత్సరం మీరు BASF వాళ్ళది nunhems Rally Red అనే విత్తనం అయితే సాగు చేశారని చెప్పి మా వరకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది సార్. ఇది మనకి గత 2 సంవత్సరాల నుంచి మార్కెట్లో అయితే ఉంది. మీరు చాలా అధిక దిగుబడి తీశారు, చాలా సక్సెస్ఫుల్ ఫార్మర్ అని చెప్పి మాకు తెలిసింది. ఈ విత్తనం గురించి మీరు ఏ విధంగా తెలుసుకున్నారు?
మేము గొట్టిపాటులోనే గరికపాటి లక్ష్మయ్య గారు అనే రైతు వేశారండి లాస్ట్ ఇయర్. వేస్తే ఆయన దగ్గరికి పోయి చూసామండి. ఆయన పొలంలోకి పోయి మనకి చూసినాక నచ్చిందండి అది.
అంటే గరికపాటి లక్ష్మి గారు ఆల్రెడీ ఆయన వేసుకున్నారు పంట. ఆ పంట దిగుబడి మీరు చూసి స్వతహాగా మీరే ఈ విత్తనం తెచ్చుకుని వేసుకోవడం అయితే జరిగింది.
చూసాం. అవునండి.
మొత్తం ఎన్ని ఎకరాల్లో వేశారు సార్?
మేము 3 ఎకరాలు వేసాం.
3 ఎకరాలు వేశారా సార్?
అవునండి.
మొత్తం ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు విత్తనాలు పడతాయి సార్ ఇవి?
8 ప్యాకెట్లు పడ్డాయండి. ప్యాకెట్కి వచ్చి 1500 విత్తనాలు ఉన్నాయండి.
అంటే ఒక్క ప్యాకెట్లో 1500 విత్తనాలు ఉంటాయి.
విత్తనాలు ఉంటాయి.
మీకు ఒక్క ఎకరానికి 8 ప్యాకెట్లు అయితే
8 ప్యాకెట్లు పడ్డాయండి. నాటాం.
8 ప్యాకెట్లు పట్టినాయండి. మీరు ఎంత వయసు గల నారు అయితే మీరు తీసుకొచ్చి ప్రధాన పొలంలో నాటారండి?
50 రోజులు నారు తీసుకొచ్చి నాటామండి.
50 రోజుల నారు అయితే నాటారన్నమాట. మీకు నాటిన తర్వాత పెరుగుదల ఏ విధంగా ఉంది సార్?
పెరుగుదల బాగుందండి. బాగా మొక్క దళసరంగా పెరగటం అది బాగుందండి.
గ్రోత్ చాలా బాగా వచ్చింది.
గ్రోత్ బాగుంది.
ప్రధానంగా మనకి మిరప రైతుల్లో మనం ముఖ్యంగా చెప్పుకోయే సమస్య వైరస్ గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు మిరప రైతులు.
అవును.
ఈ విత్తనాన్ని వైరస్ని ఎంతవరకు తట్టుకుంది సార్?
వైరస్ను బాగా తట్టుకొని నిలబడిందండి. మిగతా రకాలతో పోల్చుకుంటే Rally Red బాగా వైరస్ను తట్టుకొని నిలబడి ఉందండి.
వైరస్ని సమగ్రవంతంగా మీకు మంచి పెరుగుదల అయితే ఇచ్చింది.
సమగ్రంగా తట్టుకొని నిలబడింది. అవునండి,
మనకి కాయ మొక్క నిండా చిక్కగా పడుతుందా సార్? ఇది
అవును, చాలా చిక్కగా పడిద్దండి, బాగుంటుంది.
మొక్క కలర్ ఎలా ఉంటుంది సార్ కాయది?
కొంచెం కలర్ కొంచెం బ్లాక్ కలర్గా ఉంటుంది పచ్చికాయ వరకు. ఎరుపు రంగు వచ్చేతలకి నిండు రంగు వచ్చిద్ది. నా ఎరుపు అధిక రంగు ఎరుపు.
మంచి అధిక రంగుని ఎరుపు రంగుని కలిగి అయితే ఉంటుంది.
అవును,
ఇది మనకి ప్రధానంగా ముడత రకం కదా సార్ ఇది? ఈ మిరపలోనే ముడత రకం అనేది ఒక ప్రత్యేకంగా కలిగి ఉంటుంది.
అవునండి, అవును.
ఈ విత్తనాన్ని అది మీరు ఏ విధంగా చెప్తారు
ముడత అదే బాగుందండి. ఈ ముడత వల్ల మార్కెట్లో కూడా అధిక ధర పలుకుతుంది. బాగుందండి మాకు.
సార్? మీరు 3 ఎకరాలు వేశారు కదా, సగటున పంటకాలం పూర్తయ్యేసరికి ఒక్క ఎకరానికి ఎన్ని కోతలు కోయడం జరిగింది? టోటల్ దిగుబడి ఎంత వచ్చిందండి ఒక్క ఎకరానికి?
నేను ఒక ఎకరానికి 4 కోతలు కోసానండి. 4 కోతల మీద 30 క్వింటాలు దిగుబడి వచ్చింది. ఉపయోగంగా
అదేవిధంగా ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న చాలామంది రైతు సోదరులు ఉంటారు. మీరు ఆ రైతులకు ఏమని చెప్తారు? ఈ BASF nunhems వారి Rally Red విత్తనం గురించి రైతులకు ఎటువంటి సలహా ఇస్తారు?
మీరు ర్యాలీ ముడతల్లో వేసుకునే రకాల్లో Rally Red అనే రకము వేసుకోవచ్చండి. ఈ రకం వేసుకున్న వల్ల మనం మనశ్శాంతిగా ఉంటాం.
కదా మన సదాశివ గారు వేరే రైతు క్షేత్రంలో ఈ పంటను Rally Red పంటను చూసి ఈయన వేసుకోవడం అయితే జరిగింది. వేసుకున్నప్పటి నుంచి ముఖ్యంగా దీంట్లో ఉన్న మనం ముఖ్య విషయాలు చెప్పుకోవాలంటే వైరస్ను తట్టుకుంది, అధిక దిగుబడినిచ్చింది, మంచి కలరు, ఎక్కువ ముడత కలిగి ఉంది. ఎక్కువ కలర్ ఉండడం వల్ల మార్కెట్లో కూడా అధిక ధరకు పోయిందని చెప్పి రైతు అయితే చెప్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇంతకుముందే వేరే యొక్క రైతు పరిచయం అయితే చేసుకున్నాము. ఇప్పుడు కాసు శ్రీనివాసరెడ్డి గారు అయితే ఉన్నారు. ఈయన కూడా Rally Red అనే వెరైటీని అయితే 5 ఎకరాల్లో పండించడం జరిగింది. ఆయన చాలా సంతృప్తిగా ఉన్నారు. ఈయన చాలా ప్రతి సంవత్సరం 20 ఎకరాలు ఈయన మిర్చి అయితే పండిస్తారు. ఆ 20 ఎకరాల్లో 5 ఎకరాలు మనకి ఈ వెరైటీని వేయడం అయితే జరిగింది. ఈయన ఎంత సంతృప్తిగా ఉన్నారనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీనివాసరెడ్డి గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, మీరు ప్రతి సంవత్సరం 20 ఎకరాల వరకు మిర్చి పండిస్తారని ఇందాక చెప్పడం అయితే జరిగింది.
అవునండి.
20 ఎకరాలు ప్రతి సంవత్సరం పండించేటప్పుడు ఈ Rally Red గురించి మీరు ఎలా తెలుసుకున్నారు?
హ్మ్.
5 ఎకరాలు వేయాలని మీకు ఎలా అనిపించింది?
నేను అక్కడ గారపాడులో ఫీల్డ్ చూశాను. ఫీల్డ్ చూసి మరో సంవత్సరం 5 ఎకరాలు వేసాను నేను.
ఓకే అండి. ఒక రైతు వేసిన ఫీల్డ్ చూసి మీకు అది నచ్చి మీరు ఇది వేయడం అయితే జరిగింది.
చూసి నచ్చి 5. అవునండి.
దీంట్లో ప్రధానంగా మీరు ఏమి బెటర్ క్వాలిటీస్ మిగతా రకాలతో పోల్చుకుంటే మంచి క్వాలిటీస్ ఏమి మీరు గుర్తుపట్టారు సార్?
వైరస్ లేదండి.
వైరస్ లేదండి.
కాయలు బాగున్నాయి.
అవునండి,
కాపు బాగా చిక్కదనం.
అవునండి.
4 కోతలు కోయాల.
4 కోతలండి.
4 కోతలు కోసాం. 25 నుంచి 30 లోపు అయినాయండి.
25 నుంచి 30 గంటలు ఒక ఎకరానికి హీల్డ్ అయితే తీసుకున్నారు.
ఎకరానికి.
అంటే మీరు మిగతా 15 ఎకరాలతో పోల్చుకుంటే వేసిన 5 ఎకరాలతో మీరు చాలా సంతృప్తిగా ఉన్నారు.
బాగండి. బాగా.
మీకు మందులు కొట్టడం అనేది చాలా తగ్గిందండి.
తగ్గిద్దిగా మరి వైరస్ లేదు కదండి.
ప్రధానంగా మిర్చిలో మనకి ప్రధాన సమస్య వైరస్.
వైరసు, నల్ల తామర పురుగు అవి ఉన్నాయి.
అవునండి, బ్లాక్ త్రిప్స్ అవి మీకు కంట్రోల్లో ఉన్నాయి.
కంట్రోల్లోనే ఉంది.
కంట్రోల్లో ఉండి మంచి పంట అయితే చాలా ఏపుగా పెరగడం, మీ కోత కోతకి నెక్స్ట్ కోత దశలో మంచి కొమ్మలు పెరగడం,
బాగా వచ్చిందండి పంట దిగుబడి. కొమ్మలు పెరగటం, పైరు కూడా 4.5 అడుగులు అయింది.
4.5 హైట్ అయితే బాగా వచ్చిందండి. పైరు కూడా బాగా వచ్చింది.
బాగా బాగా వచ్చింది.
ఇది మనకి ముడత రకంగా చెప్తున్నారు కదండి, దీని ముడతలు మంచి కలర్ అనేది ఎలా ఉంది సార్?
గోల్డ్ స్పాట్ కలర్ వచ్చిందండి.
మంచి కలర్ వచ్చిందండి.
మంచి కలర్ వచ్చిందండి.
మంచి కలర్ రావడం వల్ల మీకు మార్కెట్లో కూడా మీకు ఎకరానికి అయితే 25 నుంచి 30 క్వింటాల వరకు దిగుబడి అయితే తీసుకున్నారు.
మార్కెట్లో బాగా కొంటున్నారు. 30
ఇప్పుడు మీరు వేరే మిరప రైతులకి మీరు ఎటువంటి సలహా ఇస్తారు Rally Red గురించి?
Rally Red వేసుకోవచ్చు అండి. కంపెనీ మంచి కంపెనీ.
కంపెనీ ఏమో ఒకటి ఉంటుంది, దిగుబడి బాగా వచ్చింది, కాయలు కొనుగోలు కూడా బాగా కొంటున్నారు,
కొనుగోలు కూడా బాగా కొంటున్నారండి.
రంగు బాగుంది, వైరస్ లేదు, నాన్ వైరస్ బాగుంది కాపు.
అంటే రైతులు కూడా మీరు వేసుకోమని రికమెండ్ అయితే చేస్తారు.
వేసుకోవచ్చు.
ఫ్రెండ్స్ చూశారు కదా, BASF nunhems వారి Rally Red వెరైటీ అనేది శ్రీనివాస్ రెడ్డి గారు కూడా గత సంవత్సరం 5 ఎకరాల్లో వేయడం అయితే జరిగింది. అత్యధికంగా ఎకరానికి 25 నుంచి 30 క్వింటాల దిగుబడి అయితే తీసుకున్నారు. వైరస్ను పూర్తి స్థాయిలో కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా చిక్కదనమైన కాపు అయితే ఉంటుంది. మార్కెట్లో కూడా మంచి ముడత, మంచి కలర్ ఉండడం వల్ల తొందరగా అమ్ముడుపోతుందని అయితే శ్రీనివాసరెడ్డి గారు అయితే చెప్పారు. హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇద్దరు రైతులతో మనం ఫీడ్బ్యాక్ అయితే తీసుకోవడం జరిగింది. రైతు పట్ల చాలా సంతోషంగా ఉన్నారు, మంచి దిగుబడి వచ్చిందన్నారు, రోగనిరోధక శక్తి బాగుందని అన్నీ చెప్పారు కదా. పంట దిగుబడి తీసుకున్న తర్వాత మనం అమ్ముకునే విధానం నెక్స్ట్ మార్గం కాబట్టి ట్రేడర్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఈయన పట్ల దీని ఒపీనియన్ ఎలా ఉంది, ఇది మార్కెటింగ్లో ఎంతవరకు దీని ప్రాముఖ్యత ఉంది అనేది శ్రీనివాసరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
దీని మార్కెట్ విధానం ఏ విధంగా ఉంది సార్ ఈ ముడత రకాల్లో మనకి?
ఇప్పుడు ఈ BASF Rally Red రకం అనేది ఈ ముడత రకాల్లో సైజు కానీ కలర్ కానీ కాయ దృఢత్వం కానీ బాగుండటం వల్ల రైతులు కూడా దీన్ని ఎక్కువ లైక్ చేస్తున్నారు.
రైతులు కూడా ఎక్కువ లైక్ చేస్తున్నారు.
రైతు కూడా ఎక్కువ లైక్ చేస్తున్నారు.
అదేవిధంగా మన మార్కెటింగ్ పరంగా సార్?
మార్కెటింగ్ పరంగా కూడా బాగానే వెళ్తుంది,
మార్కెట్ పరంగా బాగానే వెళ్తుందండి.
సేల్ బాగానే ఉంటుంది.
అవునండి. అంటే రైతుల పట్ల మీకు ఒక ట్రేడర్గా మీకు ఎన్నో రకాల వస్తూ ఉంటాయి కదా, మనకి BASF nunhems వారి Rally Red గురించి మీకు ఎటువంటి ఫీడ్బ్యాక్ వచ్చింది సార్?
ముడత రకాలు చాలా రకాలు వస్తాయి మనకి. Rally Red దిగుబడి బాగా వస్తుంది, మంచి కలర్ ఉండిద్ది, కోత కూడా బాగా బాగా తెగుతుంది అంటున్నారు రైతులు.
అవునండి. అవునండి. సుమారుగా ఒక ఎకరానికి 30 పైనే కూడా వస్తున్నాయని కొంతమంది రైతులు చెప్తున్నారు.
వస్తున్నాయి అంటున్నారు. అంటే ఒక్కొక్క రైతుని బట్టి ఒక్కొక్క రకంగా దిగుబడులు చెప్తున్నారు.
అవునండి.
30, 35, 40 కింద కూడా వచ్చినాయి అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు మా దగ్గరకు వచ్చిన వాళ్ళు.
35 పైన కూడా వచ్చే రైతులు వచ్చారు. అవునండి. మీ దగ్గరకు వచ్చిన రైతులలో వచ్చిన ఫీడ్బ్యాక్ కూడా ఉంది.
అవును,
మార్కెటింగ్ కూడా చాలా బాగుంది.
మార్కెటింగ్ కూడా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, ఇంకెందుకు లేటు, BASF nunhems వారి Rally Red వెరైటీని ఈ సీజన్లో వేసుకోండి, అధిక దిగుబడులు అయితే పొందండి.